మొదటి రోజే నూట యాభై నాలుగు కోట్లు సాధించి నిజమైన పాన్ ఇండియా స్టార్ అయిపోయారు Tollywood star hero Pawan Kalyan గారు. ఇటీవలే తన మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా అయిన ఓజీ సినిమాతో దసరా సందర్భంగా మన ముందుకొచ్చారు. సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఈ సినిమా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. మొదటి రోజే దాదాపు నూట యాభై నాలుగు కోట్లు సంపాదించి పుష్ప టూ అలాగే బాహుబలి వంటి సినిమాల రికార్డ్స్ కూడా బద్దలు కొట్టి నిజమైన పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు Tollywood star hero Pawan Kalyan గారు. దీంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఓజీ సినిమా గురించి డైరెక్టర్లు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలుగు ఇండస్ట్రీ డైరెక్టర్ Anil Ravipudi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Tollywood star hero Pawan Kalyan గారు మళ్లీ సినిమాల బాట పట్టడం చాలా సంతోషంగా ఉంది. నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానిని. ఆయన సినిమాల కోసం అభిమానులు ఎలా ఎదురు చూశారో నేను కూడా అలానే ఎదురు చూశా. ప్రస్తుతం ఓజీ సినిమాతో అద్భుతంగా సాధించారు ఆయన. పాన్ ఇండియా హీరో ఎలా ఉండాలో ఒక్క ఓజీ సినిమాతో పవన్ కళ్యాణ్ గారు అంటే చూపించారు. పవన్ కళ్యాణ్ గారే రియల్ పాన్ ఇండియా స్టార్, ఎవరూ కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ Anil Ravipudi గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఓజీ సినిమా అయిపోయిన సక్సెస్తో ఫుల్ జోష్లో ఉండగా ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.